మాకు పండగ లేదు, పబ్బం లేదు, మా పనులు మాకు మేము చీర పడతాను.
వర్షాలు కూడా తాతయ్య సహకరిస్తలేవు.
కంగారే పడకురా.
ఈ వర్షాలేంది, మొలకలు వచ్చుడేంది, మా బాధ ఎవరు చూస్తారు?
పంట చేతికి వచ్చే టైంకి వర్షాలు పడుతుంది. ఇది మన రైతుల పరిస్థితి.
రైతు అంటే ఇది కష్టపడతాండు.
చాలా వరకు పొలాలు మొత్తం కింది ఒరిగిపోయినాయి.
ఇదంతా మొలకలు వస్తున్నాయి మనవడు.
నీ వీడియో తీస్తా అని కూడా అనుకోలే. రాత్రి మొత్తం ఇక్కడనే పడుకుంటే ఇక్కడనే ఉన్నాడు. So hello guys, welcome back to another video. ఇలా ముచ్చట ఏంటంటే, నీ వీడియో తీస్తా అని కూడా అనుకోలే ఇట్లాంటి ఒక రోజు వస్తుందని చెప్పేసి. ఎందుకంటే ఇక్కడ చూడండి అటు, నిన్న చాలా అంటే చాలా వర్షం పడ్డది. మా ఊర్లోనే కాదు, చుట్టుపక్కల మన తెలంగాణ మొత్తం ఇట్లనే వర్షం పడ్డది. అదే టైంలో మేము నాలుగు చేపలు వీడియో పెట్టినా కదా నేను, మేము ఒక సైడ్ పోయినాం, అట్లా చూసేద్దామని చెప్పి, ఫిష్ చేపలు ఉన్నాయని చెప్పేసి. ఇక వర్షం అయితే దారుణంగా వర్షం పడ్డది. ఆ వర్షానికి చాలా వరకు పొలాలు మొత్తం కింది ఒరిగిపోయినాయి. ఇప్పుడు ఆ పొలం పరిస్థితి ఏంటంటే ఘోరం అంటే ఘోరం. సార్ చూసుకోండి, ఈ వాటర్లా, ఇన్ని వాటర్లా వరి మొత్తం ఇట్లా మునిగిపోయింది. ఇప్పుడు ఇది పాడైపోతుంది, పనికి రాదు. ఎందుకంటే వాటర్లో ఉండి ఇప్పుడు మనం బియ్యం ఇట్లా నానబెడితే ఎట్లా అవుతుంది, సేమ్ అట్లనే ఇది కూడా ఇట్లా అయిపోతుంది. ఇన్ని వాటర్లు ఉంటే ఇదేం పనికి వస్తుంది? పనికి రాదు ఇది. చాలా వరకు ఇట్లనే పోయింది మొత్తం. సో చాలా రోజుల నుంచి చూస్తున్నారు కదా, రైతులు ఎట్లా ఇబ్బంది పడుతున్నారు ఏందని చెప్పి. మొన్నటి వరకు ఏమో యూరియా కష్టాలు ఉండే, అది అయిపోయింది. సరే, అది అయిపోయింది కదా, ఏదో చేస్తున్నాం అనేసరికి మళ్ళా ఈ వర్షాలు టైంకి పడతలేవు. పడకుండా ఈ ఇప్పుడు మన పంట చేతికి వచ్చే టైంకి వర్షాలు పడుతుంది. ఇంకొకటి కల్తీ విత్తనాలు. ఆ కల్తీ విత్తనాల వల్ల, కల్తీ మన మందుల వల్ల అనేక ఇబ్బందులు పడుతున్నారు రైతులు. కొంతమంది ఏమంటారు, ఇవన్నీ వాడి పంటలు పండిస్తారు మీరు రైతులు అని అంటారు. కానీ అది కొన్ని కొన్ని సందర్భాల్లో వాడకపోతే పంట చేతి కూడా వస్తలేదు. అదే రైట్, మరి అంత మా పల్లెటూళ్ళలో ఎట్లా అంటే పెస్టిసైడ్స్కి ఎక్కువ ఏం ఇంపార్టెన్స్ ఇవ్వరు, న్యాచురల్గానే జరుగుతాయి. కాకపోతే ఈ మందులు ఎక్కువ లైట్ లైట్ ఎందుకు వాడతామంటే కొంచెం వాటి వల్ల ఇంకా మెరుగు వస్తుందేమో అని చెప్పి అట్లా వాడతారు. మరి రీసెంట్గా తాత గురించి చెప్పిన కదా, తాత మక్క పెట్టిందని చెప్పేసి. ఇప్పుడు ఆ తాత మక్క కోయడం కూడా అయిపోయింది. కానీ ఇప్పుడు ఈ కోసిన తర్వాత వర్షాలు కూడా తాతయ్య సహకరిస్తలేవు. తాత అక్కడ ఆల్రెడీ ఉన్నాడు, సరే చూపిస్తా, ఆడికి వెళ్దాం. నానమ్మ, ఎన్ని రోజులు అవుతుంది? మొన్న మొన్న ఇప్పుడు కోసిరుగా?
మొన్న మొన్న 15 రోజులు కోసి ఎంత చీర అవుతుంది మాకు. పండగ లేదు, పబ్బం లేదు, మా పనులు మాకు మేము చీర పడతాను. మమ్మల్ని పాపం అంటారు లేవలేరు. పత్తి చేనులు అట్లా పోతున్నాయి, పొలాలు ఇట్లా పోతున్నాయి.
గిన్ని రోజులే
మా ఇన్ని రోజులా, 20 రోజులా.
ఈ మొలకలు
ఈ వర్షాలు ఏంది, మొలకలు వచ్చుడేంది, మా బాధ ఎవరు చూస్తారు? మా బాధ చూడు ఎట్లుందో.
పొలాలు గట్లనే అవుతున్నాయి.
ఆ, పొలాలు గట్లనే, పత్తి చేనులు గట్లనే.
గింత మొలకలు వస్తున్నాయి ఇక.
మస్తు మొలకలు వచ్చినాయి. ఈ 15 రోజులు కోసి. ఇదంతా ఎవరు చేయాలి? ఎట్లా? మా పరిస్థితి ఏంటి చెప్పుర్రి ఇక.
పత్తులు కట్టినాయి కాబట్టి పత్తులు అంతా రోగాలు ఎర్రబడుతున్నాయి.
రోగాలు వచ్చినాయి, అంత ఎర్రబడుతున్నాయి. ఇగో మొలకలు చూడు, ఇవన్నీ మొలకలు ఇగో. ఇగో చూడు, అన్ని మొలకలు, అన్ని మొలకలే. 15, 20 రోజులు, అప్పుడు నెల రోజుల కోసం పడే, ఇప్పుడు 20 రోజులు అయ్యి ఇద్దరి కోసం ఎప్పుడు అమ్మాలి?
ఇది ఎప్పుడు ఎండాలి, ఎప్పుడు మీరు
ఎండాలి, ఎప్పుడు అమ్మాలి, మా పరిస్థితి ఏంటి చెప్పు. ఏంటి చెప్పు ఇక.
అదే. ఆనాడు పత్తి కాడికి వచ్చిన.
ఇక ఆనాడు అత్తి మక్క పెరడి కాడికి అత్తి, పత్తి చెట్టు కాడికి అత్తి, ఇది వరకు కనబడతలే.
20 రోజులు అవుతుంది.
ఇగో నా పరిస్థితి చూడు, ఇగో కంకి వర్షాలు పడి
ఇది నష్టం జరుగుతుంది. ఎప్పుడు ఎండుతుంది? ఇది ఎప్పుడు ఎండుతుంది ఇది? ఇగో.
ఇది మొలకలు, ఇగో చూడు, ఇగో మొలకలు, మొలకలు.
ఇది ఎండుడు ఎప్పుడు ఎండాలి మరి?
ఇది ఎప్పుడు ఎండాలాగో వాన నిన్న భారీ వర్షం పడ్డది.
ఇది మన రైతుల పరిస్థితి.
రైతు అంటే ఇగో ఇది కష్టపడతాండు ఏడు ఏం.
చాలా అంటే చాలా వర్షాలు పడ్డాయి నిన్న. ఆ వర్షాల కారణంగా అటు ఇంతకుముందు చెప్పిన కదా, పొలాలు మొత్తం మునిగిపోయినాయి అన్న లోపల నీళ్ళల్లో. తాత పరిస్థితి ఇట్లున్నది.
ఇగో ఇదంతా మొలకలు వస్తున్నాయి మనవడు. మక్క పెరడి.
మొలకలు వస్తున్నాయి. మక్క పెరడి పెట్టి 20 రోజులు అవుతుంది. ఎవరు పెట్టలే, తాత ఒక్కడే పెట్టిండు. ఆ పిట్టల బాధ అట్లుండే, ఘోరంగా పిట్టలు వచ్చినాయి.
అప్పుడెప్పుడో ఈరే చూసిండే. ఫుల్ మళ్ళా రాలే.
చిలుకలు వచ్చి మొత్తం ఘోరంగా తిన్నాయి అప్పుడే మొక్కచేను మొత్తం.
చిలుకలు తిన్నాయి, నక్కలు తిన్నాయి.
రాత్రి మొత్తం ఇక్కడనే పడుకుంటే ఇక్కడనే ఉన్నాడు.
ఇప్పుడు అగో పరిస్థితి చూడు.
ఇప్పుడేమో వర్షాలు పడి కంకులు ఎండుతలేవు, కొనేటోళ్ళు లేరు.
కొనేటోళ్ళు
కొన్నా కూడా దీనికి ధర పెట్టేటోళ్ళు లేరు.
నా పరిస్థితి ఏందిరా? మొలకలు వస్తున్నాయి.
ఇది మన రైతుల పరిస్థితి.
వర్షాల వల్ల. వర్షాలు ఒక్కటే నాడు రెండే రోజులు గెలివిస్తుంది. ఇట్లా నేర్పే వరకు మళ్ళా భారీ వర్షాలు వస్తున్నాయి.
ఇప్పుడు ఇంత ఉంది కదా, ఇప్పుడు ఎండ కొడుతున్నట్టు ఉంది, సాయంత్రం వరకు మళ్ళీ పక్క రోజు వర్షం
ఒక్క గంట వరకు వస్తుంది వాన.
ఏర్పడతలేదు.
నిన్న నేర్పిన.
ఇప్పుడు ఎవరు లేకపోతే ఈ పరద ఒక్కరు కప్పాలన్నా కూడా ఆల్మోస్ట్ తడిసిపోతాయి అక్కడ వరకు.
నిన్న నేర్పిన, భారీ వర్షం రానే వచ్చే తడవ వాటికి. అగో రైతు అంటే ఏం లాభపడతాడు? అయ్యే నష్టం ఉన్నట్టుందే బాగా.
చాలా ఇబ్బంది ఉంది.
నాకే బాగా నష్టం ఉన్నాయి రైతులకి, ఇట్లా అయితే కష్టం.
తాత. చాలా అంటే చాలా ఇబ్బంది ఉన్నాయి.
కష్టం.
మనకి ఇది ఒక్క మన ఊర్లోనే కాదు, ఈ మన తెలంగాణ మొత్తంలో ఇట్లనే ఉంది.
మొత్తం తెలంగాణ స్టేట్ లెవెల్లో గిట్నే ఉన్నది. మొక్కలు చూడవా, ఇగో మొలకొచ్చిన మొక్కలు, ఇగో ఇగో ఎండకు నేర్పుతున్నాం ఇద్దరం. పొద్దున వచ్చినాము, వానే వస్తుంది. రైతు అంటే ఇగో ఈ మహా ఇబ్బంది పడుతుండ్రు ఈ సంవత్సరం. మరి ఏమవుతుందో, ఇకనున్న కాలం పోవాలి. ఇప్పటి నుండి పోతేనే అందరం బతుకుతాం, కోసుకుంటాం పొలాలు, లేకపోతే బాగా నష్టపడతాం. ఆ? కంకి చూడగో, కంకి వెళ్ళిందో మనవడు, కంకి వెళ్ళింది కానీ వర్షాల వల్ల బాగా నష్టపడతాను.